Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. పహల్గామలో 26 మంది అమాయకులపై పాక్ ఉగ్రవాదులు దాడి చేసి దారుణాతి దారుణంగా హతమార్చారు. ఆ సంఘటన జరిగిన తర్వాత కేంద్ర పెద్దలతో పాటు భారతదేశ ప్రజలందరూ పాకిస్తాన్పై రగిలిపోతున్నారు. ఎప్పుడు యుద్ధం జరుగుతుందా, ఎప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులను హతమారుస్తారా అనే విధంగా దేశ ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. అయితే పహల్గామ్ దాడిలో 26 మంది మృతి చెందిన తర్వాత వెంటనే కేంద్ర ప్రభుత్వం సింధు నది జలాలు పాకిస్తాన్కు వెళ్లకుండా నిలుపుదల చేసింది. నీటి ఒప్పందాన్ని రద్దు చేసింది. దీంతో పాకిస్తాన్లోని కొంతమంది పెద్దలు ఆవేశపూరితంగా మాట్లాడారు. పాకిస్తాన్కు సింధు జలాల నీరు రాకుండా ఆపేస్తారా? భారత్కు ఎంత ధైర్యం? నదీ జలాల నీరు ఆపేశారంటే భారత్ పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించినట్టే. మీరు కానీ సింధు జలాల నీరును పాకిస్తాన్కి రాకుండా ఆపేస్తే మా తడాకా ఏంటో చూపిస్తాం. భారత్ వైపు అణు ఆయుధాలు ఎక్కుపెట్టి ఉంచాం. మేము కానీ ఊ అంటే ఒక్కసారిగా భారత్ మీద అణు ఆయుధాలు పడిపోతాయి. ఎక్కడైతే సింధు జలాల నీరు ఆపారో ఆ ప్రాంతమంతా రక్తపాతం అవుతుందని పాకిస్తాన్ పెద్దలు కారు కూతలు కూశారు. పాకిస్తాన్ పెద్దలు చాలా వ్యాఖ్యలు చేసినా భారతదేశం కేంద్ర పెద్దలు మాత్రం ఆచితూచి అడుగు వేశారు. ఎప్పుడైతే పహల్గామాలో దాడి జరిగిందో అప్పుడే పాకిస్తాన్పై భారత్ కక్ష తీర్చుకుంటుంది అనే ఉద్దేశంలో పాక్ పెద్దలు ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వ పెద్దలు చాలా సమన్వయం పాటించారు. ఎక్కడ దెబ్బ కొట్టాలో, ఎక్కడ ఏం చేయాలో కేంద్ర పెద్దలు చాలా జాగ్రత్తగా ఆలోచించి పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను కనిపెట్టారు. ఆ స్థావరాలు కనిపెట్టడంలో ఇంటెలిజెన్స్ అధికారులు చాలా చురుగ్గా పనిచేశారు. పూర్తి వివరాలు ఎప్పుడైతే భారత సైన్యం సేకరించిందో ఆ తర్వాత పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలపై భారత్ ఆర్మీ మెరుపు దాడులు చేసింది. ఆ దాడుల్లో దాదాపు 100 మంది వరకు ఉగ్రవాదులు మృతి చెందారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలపై దాడులు చేసే సమయంలో భారత్ ఆర్మీ కానీ కేంద్ర పెద్దలు కానీ ఎక్కడా అజాగ్రత్త వహించలేదు. చాలా జాగ్రత్తగా వారి స్థావరాలను కనిపెట్టి 25 నిమిషాల్లోనే తొమ్మిది స్థావరాలపై మెరుపు దాడులు చేసి ఉగ్రవాదులను పూర్తిగా హతమార్చారు. ఉగ్రవాదుల స్థావరాలతో పాటు ఆ స్థావరాలలో ఉన్న ఉగ్రమూకలు మృతి చెందారు. ఈ ఆపరేషన్ సింధూర్లో భారత ఆర్మీ సక్సెస్ అయినందుకు ఈరోజు దేశ ప్రజలందరూ గర్విస్తున్నారు. భారత్ సైన్యాన్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. అంత చాకచక్యంగా భారత్ ఆర్మీ పాక్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేసింది. ఆ పరిసర ప్రాంతాలలో ఎక్కడా సామాన్యులు మృతి చెందకుండా, పాకిస్తాన్ సైన్యంపై దాడి చేయకుండా ఓన్లీ ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే భారత్ ఆర్మీ మెరుపు దాడులు చేసి సక్సెస్గా ఉగ్రవాదులను హతమార్చింది. సింధూర్ ఆపరేషన్ జరిగిన తర్వాత పాక్ పెద్దలు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. చివరికి ఆ దేశ పౌరులు పాక్ పెద్దలపై తిరగబడుతున్నారు. భారత్తో మనకు యుద్ధం అవసరం లేదు, వారితో యుద్ధం వద్దు అంటూ పాక్ పెద్దలపై ఆ దేశ పౌరులు తిరగబడుతున్నారు. భారత్తో యుద్ధం చేస్తే పాకిస్తాన్ పూర్తిగా తుడుచుకుపోతుందనే విషయం పాక్ పెద్దలకు తెలుసు, ఆ దేశ పౌరులకు కూడా తెలుసు. అందుకే భారతదేశంతో యుద్ధం చేయాలంటే పాకిస్తాన్ వణికిపోతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కఠిన నిర్ణయాలతో పాక్ పెద్దలకు చెమటలు పడుతున్నాయి. భారతదేశం ఎప్పుడు యుద్ధం చేస్తుందో అనే భయంలో పాకిస్తాన్ దేశ పెద్దలు వణికిపోతూ ఇతర దేశాల నాయకులతో మా దేశాన్ని కాపాడాలని వేడుకుంటున్న పరిస్థితి ఇప్పుడు పాక్ పెద్దలది. పాకిస్తాన్లోని ఉగ్రవాదులు చాలాసార్లు భారతీయులపై అనేక రకాలుగా దాడులు చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోలేదు. ఎప్పుడైతే పహల్గామాలో 26 మంది అమాయక యాత్రికులపై పాక్ ఉగ్రవాదులు దాడి చేసి కులం పేరు అడిగి పాశవికంగా వారిని హతమార్చారు. ఆ ఘటనతో దేశ ప్రజలందరూ ఒక్కసారిగా రగిలిపోయారు. ఇంత దారుణానికి పాక్ ఉగ్రవాదులు ఒడికట్టినా పాక్ పెద్దలు వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వారికి అనుకూలంగానే వ్యాఖ్యలు చేస్తున్నారని మన దేశ ప్రజలు ఆవేశంగా పాకిస్తాన్పై అనేక వ్యాఖ్యలు చేశారు. దీంతో కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఆ ఘటనను తీసుకొని ఎలాగైనా పహల్గామ్లో జరిగిన దాడికి ప్రతిదాడిగా పాకిస్తాన్ను గట్టి దెబ్బతీయాలనే ఉద్దేశంతో కేంద్ర పెద్దలు ఉన్నారు. అనుకున్న విధంగానే చాలా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ సింధూర్ భారత్ ఆర్మీ సైనికులు చేశారు. ఈ దాడితో పాకిస్తాన్ పూర్తిగా భయాందోళనకు గురైంది. ఎప్పుడైనా భారత్ సైనికులు మాపై యుద్ధం చేస్తారు అనే ఆలోచనలో పాక్ పెద్దలు ఉన్నారు. పలు దేశాల పెద్దల దగ్గరికి వెళ్తున్నారు, భారత్ను శాంతిపరచాలని కోరుకుంటున్నారు. అయితే చాలా దేశాల పెద్దలు భారత సైనికులు ఉగ్రవాదులపై దాడి చేశారు, పహల్గామ్లో ఆ దాడి జరిగింది కాబట్టి దానికి ప్రతిదాడిగా వారు ఉగ్రవాదులపై దాడి చేయడం ఏమాత్రం తప్పు లేదని చాలా దేశాల పెద్దలు భావిస్తున్నారు. అదే విషయాన్ని పాకిస్తాన్ పెద్దలకు చాలా దేశాల పెద్దలు చెప్పారు. భారత సైనికులు ఎక్కడా పాక్ సైన్యంపై దాడి చేయలేదు, ఎవరైతే ఉగ్రమూకలున్నారో వారిపై మాత్రమే దాడి చేశారు.
ఇలాంటి పరిస్థితుల్లో పాక్ యుద్ధానికి సిద్ధమైతే చివరికి నష్టపోయేది పాకిస్తాన్ అని ఆ దేశ పెద్దలకు తెలుసు. ఇక్కడ భారత సైనికులు ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేశారు. పాకిస్తాన్ సైన్యంపై ఎలాంటి దాడులు చేయలేదు, వారికి ఎలాంటి నష్టం కలిగించలేదు. అంటే ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధానికి సిద్ధమైందంటే ఉగ్రవాదులకు పాకిస్తాన్ పెద్దలు అండగా ఉన్నారని దేశమంతా తెలిసే అవకాశం ఉంటుంది. అప్పుడు పాకిస్తాన్కు వ్యతిరేకంగా చాలా దేశాలు భారత్కు సపోర్ట్గా నిలబడే అవకాశం ఉంటుంది. చాలా దేశాల పెద్దలు ఆలోచిస్తారు, పాక్లో ఉగ్రవాదులు ఉన్నారు కాబట్టి ఈరోజు పహల్గామ్లో అమాయకులపై దాడి చేశారు. మరి ఇలాంటి పరిస్థితులు మా దేశ ప్రజలకు కూడా వస్తే మా పరిస్థితి ఏంటి? పాక్లో ఉగ్రవాదులను లేకుండా చేయాలని చాలా దేశాల పెద్దలు భావిస్తున్నారు. ఆ ఉగ్రవాదుల వల్ల దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి, ఆర్థికంగా నష్టపోతున్నారు, అమాయక ప్రజలు చనిపోతున్నారు. ఇలాంటి ఉగ్రవాదాన్ని పూర్తిగా లేకుండా చేయాలని చాలా దేశాల పెద్దలు కోరుకుంటున్నారు. ఈ వీడియోలో మనం చెప్పబోయేది ఏంటంటే, పాకిస్తాన్ భారత్తో యుద్ధానికి దిగిందంటే పాకిస్తాన్ పూర్తిగా నేలమట్టమవుతుంది. ఆ దేశం రూపురేఖలే మ్యాప్లో ఉండనీయకుండా భారత సైన్యం చేస్తుంది. అలాంటి బలగం భారతదేశానికి ఉంది. అమాయకులను మన భారత్ ఆర్మీ సైనికులు దాడి చేసి హతమార్చిన సంఘటనలు లేవు. కానీ పాకిస్తాన్ ఉగ్రవాదులు మాత్రం చాలాసార్లు అమాయకులపై దాడులు చేశారు. ఇక సహించే పరిస్థితిలో కేంద్రం లేదు. ఏది జరిగితే అది జరగని, పాకిస్తాన్పై యుద్ధం చేయాల్సిందే, వారిని గట్టిగా దెబ్బ కొట్టాల్సిందే. రాబోయే రోజుల్లో భారత్ వైపు పాకిస్తాన్ చూడాలంటే గజ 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 వణికిపోవాలి. ఆ విధంగా పాకిస్తాన్ను భయపెట్టాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. దేశ ప్రజలందరూ కూడా అదే భావిస్తున్నారు. అందుకు అనుకూలంగానే కేంద్ర పెద్దలు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇంకా చాలా మెరుపు దాడులు పాకిస్తాన్పై జరుగుతాయి. పాకిస్తాన్ ఖచ్చితంగా భారత్ అంటే భయపడేలా మన సైన్యం వారిపై దాడి చేస్తుంది. ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణం పాక్లోని ఉగ్రవాదులే. ఎవరు తీసుకున్న గోతిలో వారు పడతారు అనే సామెతకు నిదర్శనంగా ఇది చెప్పవచ్చు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, భారత సైనికులు ఎప్పుడూ అమాయకులపై దాడి చేయలేదు. పాకిస్తాన్ ఉగ్రవాదులే అమాయకులపై దాడి చేశారు. ఈరోజు ఆ దాడికి ప్రతి దాడి జరిగింది. పాకిస్తాన్ దేశం ఈరోజు భారతదేశాన్ని చూసి భయపడే పరిస్థితులు కల్పించింది ఎవరంటే పాక్లోని ఉగ్రవాదులే అని చెప్పవచ్చు.